యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభము కలుగును గాక. జ్ఞానము గలవారగుట ఎట్లు? ఈ అంశం ధ్యానం చేద్దాం. జ్ఞానము అంటే ఏమిటి? మొట్టమొదటి ప్రశ్న. లోకంలో జ్ఞానము అనేటువంటి పదము, బైబిల్లో జ్ఞానము అనేటువంటి పదానికి ఉన్న వ్యత్యాసం ప్రతి ఒక్కరు తెలుసుకోవచ్చు. లోకములో జ్ఞానము అంటే విజ్ఞాన ఆధారంగా కలిగి ఉండే తెలివితేటలు, ఎక్స్పీరియన్స్. కానీ బైబిల్లో అయితే జ్ఞానము యేసుక్రీస్తు అని చెప్పబడింది. యేసుక్రీస్తు మనకు దేవుని జ్ఞానము విమోచన అయి ఉన్నాడు అని కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో చాలా స్పష్టంగా పరిశుద్ధులైన పౌలు గారు మాట్లాడారు. యేసుక్రీస్తు జ్ఞానము, యేసుక్రీస్తు ప్రభువునందలి విశ్వాసము ఉంచుట అనగా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండుట. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము అని సామెతల గ్రంథం 9 అధ్యాయం 10 వచనంలో చెప్పబడింది. దేవుని మూలముగా యేసుక్రీస్తు మనకు జ్ఞానము, మనకు నీతి, మనకు పరిశుద్ధత, మనకు విమోచన, 4 పదాలు రాశాడు. ఒకటి జ్ఞానము, 2 నీతి, 3 పరిశుద్ధత, 4 విమోచన. ఈ 4 కూడాను అన్డివైడెడ్ అట్రిబ్యూట్స్. ఈ గుణలక్షణాలు విడివడనివి, విడిపోనివి. కనుక జ్ఞానము అట్ the same time NITI, NITI at the same time holiness, holiness at the same time redemption. So what is wisdom? Wisdom is Jesus Christ himself. ఆయనే మనకు జ్ఞానం. కాబట్టి ఆయన జ్ఞానము అనగా ఆయనకున్నటువంటి నామము వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యం. దేవుని వాక్యము జ్ఞానము. దేవునికి భయభక్తులు కలిగి ఉండుట అనగా ఈ జ్ఞానమును సంపాదించుకున్నాడు. అనగా ప్రభువైన యేసుక్రీస్తునందలి విశ్వాసముంచుట అని మనం అర్థం చేసుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తునందు మనము విశ్వాసముంచుట నిజమైన జ్ఞానం. జ్ఞానము గలవాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడు అన్నాడు. అంటే అగ్నిగుండం నుండి తన ఆత్మను కాపాడుకున్నవాడు నిజమైన జ్ఞానం గలవాడు, the real wise man.
ఒకడు సర్వలోకము సంపాదించుకుని తన ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏం ప్రయోజనం? What kind of wisdom it is? ఏ విధమైనటువంటి జ్ఞానం అంటారు దీన్ని? సర్వలోకం సంపాదించుకున్నాడు, కానీ తన ఆత్మను పోగొట్టుకుంటున్నాడు, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు. ఏమిటి ప్రయోజనం? కాబట్టి విజ్డమ్ అనే మాట ఈ లోకంలో వాడేటువంటి లోక జ్ఞానానికి, విశ్వాసి యొక్క జీవితంలో ఉండేటువంటి దైవిక జ్ఞానానికి ఉన్న వ్యత్యాసాన్ని మొట్టమొదట ఐడెంటిఫై చేసుకోవాలి. చాలా మంది మోటివేషనల్ స్పీకర్స్ లోక సంబంధమైన జ్ఞానార్జన గురించి మాట్లాడతారు. లోక సంబంధమైన జ్ఞానార్జన ఏ విధంగా చేసుకోవాలి అనేది మోటివేషనల్ స్పీకర్స్ చాలా మంది వీడియోస్ చేశారు. యాజ్ ఎ స్పిరిచువల్ పర్సన్, ఒక ఆధ్యాత్మిక వ్యక్తిగా, సేవకునిగా నేను మీకు చెప్పేది ఏమిటంటే, జ్ఞానము కావాలని అనగా మొట్టమొదట యేసును అంగీకరించాలి. That is nothing but fear in God. దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉండటం అంటే declaring faith in his son. యేసుక్రీస్తునందు విశ్వాసాన్ని ప్రకటించడం. ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రహాము తన కుమారుని బలి ఇచ్చుటకు కత్తి పైకెత్తినప్పుడు, ఇందు మూలముగా నీవు దేవునికి భయపడువాడు అని నేను గ్రహిస్తున్నాను అని పరలోకం ఒక శబ్దం వినిపించింది. That is the fear in the Lord. దేవుని పట్ల భయభక్తులు అనగా obedience to the word of God. You must know the word of God and you must obey the word of God. That leads to the wisdom. అది మనకు జ్ఞానంగా పరిగణిస్తుంది. కాబట్టి మీకు నేను ఒక అధ్యాయంలో సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో కొన్ని మాటలు చదువుతానండి. అవి చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. ఇది యాజ్ it is గా స్క్రీన్ మీద ఉంచమని నేను తెలియజేస్తున్నాను మా టెక్నీషియన్ కి. సామెతల గ్రంథం 2వ అధ్యాయంలో, జ్ఞానమునకు నీవు చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన యెడల, తెలివికై మొరపెట్టిన యెడల, వివేచనకై మనవి చేసిన యెడల, వెండిని వెతికినట్టు దాన్ని వెతికిన యెడల, దాచబడిన ధనమును వెతికినట్టు దాన్ని వెతికిన యెడల, యెహోవాయందు భయభక్తులు కలిగిన యెడల, అది ఎట్టిదో నీవు గ్రహిస్తావు, దేవుని గురించిన జ్ఞానం నీకు లభిస్తుంది.
ఇక్కడ ఎన్ని మాటలు రాశాడు చూడండి. అభ్యాసం చేయాలన్నాడు, అభ్యసించాలన్నాడు, వినాలన్నాడు, చెవియొగ్గమన్నాడు, వెదకమంటున్నాడు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వస్తుంది అన్నాడు. It is the promise of God for human being. ఆయన నోట నుండి వస్తుందంటే ఆయన నోటి మాట యందు జ్ఞానమున్నది. ఆ జ్ఞానమును ఆయన ఇస్తాడు. And he will give the word and its interpretation. కనుక దేవుని యొక్క వాక్యము మనకు బుద్ధి కలుగునట్లు దృష్టాంతరములుగా ఇవ్వబడినదని వాక్యం సెలవిస్తుంది. దృష్టాంతరంగా ఎగ్జాంపుల్స్ తోటి బైబిల్లో హ్యూమన్ బీయింగ్, ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఏ విధంగా ఉండాలో, ఆ దేవుడు మానవుని చేసిన విధానానికి తగినటువంటి విధానంలో ఒక మానవుడు ఎలా జీవించాలో ఆ విధానం అంతటిని కూడా వాక్యము ద్వారా నేర్పిస్తున్నాడు దేవుడు. కనుక పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానించినప్పుడు జ్ఞానం కలిగిన వారు. ఇక్కడ నేను కొన్ని విషయాలు చెబుతాను. మొట్టమొదట యెహోవా యందలి భయభక్తులు, నెంబర్ 1. యెహోవా యందలి భయభక్తులు జ్ఞానానికి మూలము, ఆధారం. కనుక నీవు దేవుని వాక్యమునకు భయపడి దేవుని వాక్యమును అవలంబించేవాడు ఉండాలి. నెంబర్ 2, దేవుని వాక్యం ఏం చెప్పుచున్నది? నీవు చెవి యొగ్గు అంటున్నాడు. అంటే ఏంటి? Listen to the wisdom. You must listen the word of God. దేవుని వాక్యాన్ని వినాలి. వింటే నీకు జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం is nothing but a blessing. ప్రకటన గ్రంథం అంటాడు, ఈ ప్రవచన వాక్యములను వినువాడును, చదువువాడును, గ్రహించువాడును ధన్యుడు అని రాయమన్నాడు. అర్థమైందా? The person who reads, who listens and who applies the word of God will be blessed. వాళ్ళ జ్ఞానం కలగాలి. కనుక you must listen to the word of God. వినాలి. You must listen to the scriptures and its explanations. అర్థమవుతుందా? రెండవ point, listen the word of God carefully and more time. ఎక్కువ సమయాన్ని దేవుని వాక్యం వినటానికి కేటాయించు. చాలా మంది పెద్ద పెద్ద ప్రపంచ భక్తులు ఏ విధంగా వ్యాఖ్యానం చేశారు బైబిల్ గ్రంథాన్ని అని పరిశీలించడం నేర్చుకో. జ్ఞానం అభివృద్ధి. అది రెండవ పాయింట్. మూడవది, దీనిని ఏం చేయమన్నాడు? అభ్యసించిన ఎడల. Reading, education by reading.
చదవాలి. అదే పౌలు తిమోతికి రాస్తుంటాడు, చదువుట యందు నిర్లక్ష్యం చేయొద్దు అన్నాడు. దేనిలో నిర్లక్ష్యం చేయొద్దు అన్నాడు? చదువుట యందు నీవు నిర్లక్ష్యం చేయొద్దు. Read more books on wisdom, on the scripture, on the important issues. Read more books. Readers are rulers అన్నారు. కనుక చదవాలి. మోషే చదవమన్నాడు, ధర్మశాస్త్రాన్ని చదవమన్నాడు. అందుకే ప్రపంచంలో కొన్ని వందల దేశాలుంటే 100% లిటరసీ ఉన్న దేశం ఒకే ఒకటి ఇజ్రాయెల్ కంట్రీ. అదే అమెరికాలో ఇల్లిటరేట్స్ ఉన్నారు, జపాన్లో ఇల్లిటరేట్స్ ఉన్నారు, ఇండియాలో ఇల్లిటరేట్స్ ఉన్నారు, చైనాలో ఇల్లిటరేట్స్ ఉన్నారు, రష్యాలో ఇల్లిటరేట్స్ ఉన్నారు. Whereas in Israel no single illiterate. ఒక్కడు కూడా చదువులేని ఉండడు. All are educated, అందరూ చదువుకుంటారు. అందుకే ఆ దేశం పవర్ఫుల్ కంట్రీగా ఉంది. మీరు ప్రపంచంలో శక్తివంతమైన దేశాన్ని పరీక్షిస్తే వాటిలో ఇజ్రాయెల్ దేశం ఉంటుంది. One of the powerful countries in the world, but smallest country in the world. అంత దేశమంతా కలిపినా కూడా మన రాష్ట్రం అంత ఉండదు, అంత చిన్నది. మీరు ప్రపంచ పటంలో చూస్తే సూది, గుండు సూది వెనకకు తిప్పితే ఆ హెడ్ ఎంత ఉంటుంది అంత ఉంటుంది ఆ దేశం ప్రపంచ పటంలో, అంత చిన్నది. కానీ why that much powerful? ప్రపంచంలో అతి ప్రతిభావంతులు అత్యధికంగా ప్రొడ్యూస్ చేస్తుంది ఇజ్రాయెల్ కంట్రీ. ప్రతి నలుగురిలో ఒక ప్రతిభావంతుడు ఉన్నట్లుగా గుర్తించారు ఆ దేశంలో ప్రజల్లో. ఏంటి కారణం అంటే ఎడ్యుకేషన్. ప్రపంచానికి కావలసినటువంటి ఇన్వెన్షన్స్ అన్ని కూడా, మాక్సిమం ఇన్వెన్షన్స్ అన్ని కూడా ఆ దేశం నుంచి వచ్చాయి. కారణం ఏంటంటే they read the word of God. వాళ్ళకు డేవిడ్ అనే ఒక యాన్సెస్టర్ కింగ్ ఉన్నాడు, ఒక రాజు ఉండేవాడు. ఆయన కీర్తనల గ్రంథం రాశాడు. అందులో 75 కీర్తనలు రాశాడు. అందులో మొదటి కీర్తనలో చెప్పాడు, దివారాత్రము ధర్మశాస్త్రము ధ్యానించేవాడు ధన్యుడు. ఎలా వెతికేవాడు అంటే దివారాత్రము ధ్యానించాడంట. ఎట్లా ధ్యానించాడు తెలుసా? వెండి వెతికినట్లు, దాచబడిన ధనాన్ని వెతికినట్లు. అదేనా? ప్రేయర్ఫుల్ గా, ప్రార్థనా పూర్వకంగా రాత్రిపూట అతని యొక్క కన్నీటికి పరుపు పట్టుకుని పోయింది అక్కడ. అంతగా ఏడ్చి ప్రార్థించి ధ్యానించాడు.
అంతగా దేవుని వాక్యాన్ని విస్తరించి చదివాడు. కనుక reading is a very good habit and essential one. చాలా అవసరమైనటువంటి చదవాలి. జిమ్ రాన్ అనేటువంటి ఆయన చనిపోయారు. ఆయన చాలా గొప్ప వక్త. ఆయన చెప్పింది ఏంటంటే, every week at least one book చదవమంటాడు. Weekly once ఒక బుక్ చదివేయమంటాడు. చిన్నదో పెద్దదో ఏదో ఒక బుక్ చదవమంటాడు. ఎందుకంటే ఒక బుక్ రాయటానికి ఒక వ్యక్తికి ఎంతకాలం పడుతుందో తెలుసా? ఆలోచించండి. ఒక బుక్ రాయటానికి ఈ మధ్యన ఒక దైవజనులు జోషి నీలం రెడ్డి గారు ఒక బుక్ రాశారు, 1200 పేజీ. ఆ బుక్ చాలా తక్కువ ఖరీదు పెట్టారు, 1000 రూపీస్ పెట్టారు. సిస్టమాటిక్ థియాలజీ, దైవశాస్త్రం మీద ఆయన రాసినటువంటి గ్రంథం తెలుగు క్రైస్తవ వాంగ్మయంలోనే ఒక కిలికితురాయి అని చెప్పచ్చు. ఆయన అన్ని డాక్ట్రిన్స్ ని కూడా అందులో ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఆ బుక్ నేను చదవటం ప్రారంభిస్తే you can't believe 100 pages non stop చదివానండి. నేను ఆగలేకపోయాను, ఆపలేకపోయాను, చదవటం ఆపలేకపోయాను. అంతగా నన్ను ప్రభావితం చేసింది ఆ గ్రంథం. It is available in market only 1000 rupees. ఇవాళ వేట మాంసం ఒక కిలో 1000 రూపీస్ అమ్ముతున్నారు. ఇలాంటి ఒక గ్రంథాన్ని ఒక క్రైస్తవుడు తీసుకొని చదివితే ఎంత జ్ఞానము, ఎంత జ్ఞానము బైబిల్ మీద, దేవుని మీద, లోకం మీద, జీవితం మీద అబ్బుతుందో ఆశ్చర్యం, ఆశ్చర్యం. నేను మనం చేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది రాయడానికి ఆయనకి it has taken 36 years, 36 సంవత్సరాలు ఆ గ్రంథం టైం తీసుకున్నాడు. అది చదవటానికి 1200 పేజీలకు మనకు ఎంత టైం పడుతుంది? మాక్సిమం వన్ వీక్ లో చదివేయచ్చు పైనుంచి. అంటే you can earn 36 years study within one week. Within one week. పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని 40 మంది రచయితలు 1500 సంవత్సరాలు రాశారు. మీరు జెనసిస్ టు రెవలేషన్ చదివేస్తే 40 మంది రచయితల యొక్క 1500 సంవత్సరాల్లో ఉన్నటువంటి హిస్టారికల్ ఇష్యూస్ తో నాలెడ్జ్ బిల్డ్ అవుతుంది. అందుకనే ప్రపంచంలో ప్రభావవంతమైన వ్యక్తుల్లో అత్యధికమైనటువంటి వారు బైబిల్ చేత ప్రభావం పొందిన వారే. Reading is more important. చదువుకోకుండా ఎవరు ఆశీర్వదించబడరు, జ్ఞానవంతులు కాలేరు. రీడింగ్ అండ్ స్టడీ, దాన్ని విస్తరించి చదువు. తర్వాత రీసెర్చ్ ఆన్ that issues. విస్తరించి చదవడమే కాదు, దాన్ని సమగ్రంగా ధ్యానం చేయటం మొదలు. రీసెర్చ్ చేయాలి, అధ్యయనం చేయాలి. దాన్ని అధ్యయనం చేయటం ప్రారంభిస్తే నీ మనస్సు వికసించటం ప్రారంభిస్తుంది, నీ మెదడు పదునెక్కటం ప్రారంభిస్తుంది, నీ తలంపులు షార్ప్ అయిపోతుంటాయి. కనుక లిజనింగ్ తో పాటుగా రీడింగ్ చాలా ఇంపార్టెంట్. Schedule your time. మీ దినచర్యలో మీ సమయాన్ని రీడింగ్ కొరకు అట్లీస్ట్ 2 అవర్స్ కేటాయించాలి ఎవ్రీడే. లిజనింగ్ కొరకు అట్లీస్ట్ 1 అవర్ కేటాయించాలి. మీరు ఎక్సర్సైజ్ కొరకు 1 గంట, నిద్ర కొరకు ఒక 7 గంటలు, భోజనం స్వీకరించడానికి ఒక 2.5 గంటలు, అలాగే స్నేహితులతో గడపడానికి 1 గంట, కుటుంబంతో గడపడానికి 1 గంట, ప్రేమలో గడపడానికి ఇంకో గంట, అట్లా షెడ్యూల్ చేస్తున్నారు కదా. అలా చేస్తున్నప్పుడు మీ షెడ్యూల్లో చేరాల్సినవి 2, ఒకటి లిజనింగ్, 2 రీడింగ్. వినాలి, చదవాలి, ధ్యానపూర్వకంగా చదవాలి. నేను 3 విషయాలు చెప్తాను. తర్వాత నాలుగవది, information is the power. Get good information, right information on current topics. Information మీరు ప్రొక్యూర్ చేయడం ప్రారంభించాలి. ఇవాళ ప్రపంచంలో ప్రతి వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు, ప్రతి వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియా వచ్చింది, ఫేస్బుక్ వచ్చింది, ట్విట్టర్ వచ్చింది, ఇవన్నీ కూడాను లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. గూగుల్ వచ్చింది, వికీపీడియా వచ్చింది. Whatever the topic you select, you will get more information on that topic available in internet. ఇది కృపాకాలము అంటే ఇంటర్నెట్ కాలం అని అర్థం. బైబిల్ గ్రంథంలో కొన్ని కోట్ల పేజీల సమాచారం అవైలబుల్ గా ఉంది. కోట్ల పేజీలు, లక్షల పేజీలు, వేల పేజీలు కాదు, కొన్ని కోట్ల పేజీలు. ఆంగ్ల భాషలో కోట్ల కొలది పేజీల బైబిల్ విజ్ఞానం అందుబాటులో.
నేను వాటిని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవటం ఒక పెద్ద అభ్యాసంగా పెట్టుకున్నాను. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక పదం తీసుకోండి, నీతిమంతుడు అని తీసుకోండి. Go search on it. దాన్ని మీరు గూగుల్లో, వికీపీడియాలో, డిఫరెంట్ డిక్షనరీస్ లో, డిఫరెంట్ కామెంటరీస్ లో సెర్చ్ చేస్తూ వెళ్ళండి. ఒక్కటే నీతిమంతుడు అనే పదం, you will get lot of information. అది నిన్ను ఒక powerful, organised and authoritative person గా ఆ టాపిక్ మీద తయారు చేస్తుంది. That will give you more knowledge. That will give you more knowledge. Information is the power. Attain that. సంపాదించుకోవటం నేర్చుకోండి. ఐదవది, excellency maintenance in personal development. నిన్ను నీవు అభివృద్ధి చేసుకోవటానికి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వు. Invest your time and money on yourself. Invest your time and money on yourself. Yourself means your personal development. Yourself అంటే బట్టల మీద, తిండి మీద ఖర్చు పెట్టమని కాదు కదా. నీ దగ్గర డబ్బు లేకపోతే కనుక ఏదైనా అమ్మైనా ఒక పుస్తకం కొనుక్కోవాలి. కానీ నువ్వు సెలెక్ట్ చేసుకునేటువంటి బుక్ కూడా రైచియస్ బుక్ అయి ఉండాలి. ఏదో మ్యాగజైన్స్, ఏదో పత్రికలో, బూతు బొమ్మల పత్రికలో కాదు కొనాల్సింది. విజ్డమ్ ఉన్నది, జ్ఞానం ఉన్నది. నేను ఇంకొక ఆయన పేరు చెప్తాను. బైబిల్ మీద ఒక గొప్ప స్కాలర్ ఆయన. ఆయన బహామాస్ అనేటువంటి ఒక చిన్న దేశంలో ఆయన వచ్చాడు. ఆయన రాసినటువంటి పుస్తకాలు, ఆయన చనిపోయాడు ఫ్లైట్ యాక్సిడెంట్ లో. ఆయన రాసినటువంటి పుస్తకాలు 57 పుస్తకాలు రాశారు. ప్రపంచంలో అతి ఎక్కువ గ్రంథాలు అమ్ముడైనటువంటివిగా మీ పేరుగా వచ్చాయి. ఆ వ్యక్తి మీకు చాలా చిరపరిచయం అని నేను అనుకుంటున్నాను, మైల్స్ మన్రో. ఈ దైవజనుడు రాసిన గ్రంథాలు మీరు ఒకసారి ఇంటర్నెట్ లో చూడండి, ఎట్లా ఎక్సలెన్సీ. ఆ తర్వాత ఆరవది ప్రశ్నించుకోవటం, question yourself, prepare a question bank. నేను హెబ్రీ పత్రిక మీద, రోమా పత్రిక మీద at my age 13, 8th class లో నేను క్వశ్చన్ బ్యాంక్ తయారు చేశాను.
ఒక్కొక్క చాప్టర్ మీద ఎన్ని రకాలుగా ఈ వచనాన్ని క్వశ్చన్స్ అడగచ్చు అనేది నా 13వ ఏట నేను తయారు చేశాను. ఆ రెండు బుక్స్ ఇంచుమించుగా నా మైండ్ లో ప్రింట్ అయిపోయింది. ఆ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసుకుని ఆ ఆన్సర్స్ సెట్ చేసుకోవడం వల్ల, క్వశ్చన్స్ వల్ల మనం అత్యధికమైనటువంటి నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోగలుగుతాం. క్వశ్చన్స్ వల్లే ప్రపంచంలో అందరూ గొప్ప వాళ్ళు అయ్యారు. Even in the Bible also more than 3000 above questions మనకు కనబడతాయి. కనుక ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. తర్వాత ఆఖరిది పునఃసమీక్ష, రివ్యూయింగ్ సెల్ఫ్. మనం ఎంత ఏ లెవెల్ ఆఫ్ థాట్ లో ఉన్నాము, విజ్డమ్ లో ఏ స్టాండర్డ్ ఉన్నాము, ఇంకెంత స్టాండర్డ్ ఉండాలి, ఎట్లాంటి వారితో సహవాసం చేయటం వల్ల మనం విజ్డమ్ ఇంకా పెరుగుతుంది, అవి మనం చూసుకోవాలి. కనుక your friendship and fellowship must be with wise people, not wild people. జ్ఞానం కలిగిన వారి సహవాసం జ్ఞానాన్ని పెంచుతుంది. ఈ 7 విషయాలు మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి నేను మనం చేస్తున్నాను.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం. త్రియేక దేవుని.